ఈ సముద్రం మా ఎదుట చీలుద్దా? ఖచ్చితంగా ఐగుప్తీలు మరలా మమ్మల్ని చెరగొని పోతారు. ఐగుప్తీ ఫరో సైన్యముతో ఆరు వందల గొప్ప రథాలతో ఇదిగో మా మీదకి దండెత్తి వస్తున్నాడు, ఇక ఈ మోషే ఏం చేయగలడు అనుకున్నారు వాళ్ళు. టెన్షన్ టెన్షన్. దేవుడు అంటాడు, మోషే నీ కర్ర చాపు సముద్రం వైపు. దేవుడు అంటాడు, వారిని ఊరకనే ఉండమను. మోషే అంటాడు, ఇదిగో నేడు యెహోవా మీ పక్షంగా చేసే కార్యాన్ని ఊరకయే నిలుచుండి చూడండి అన్నాడు. ఎవరితో చెప్పాడు? టెన్షన్ పడే వాళ్ళతో. ఎవరితో చెప్పాడు? ఇక మరలా మనం ఐగుప్తుకి దాసులం అయిపోతాం అనుకున్న వారితో. ఎవరితో చెప్పాడు? కన్నీళ్లమయమై ఇదిగో ఫరో ఆరు వందల గొప్ప రథాలతో వచ్చాడు, ఖచ్చితంగా ఈ సముద్రం ఎర్ర సముద్రం ఒడ్డున మమ్మల్ని నిర్మూలన చేస్తాడని అనుకున్న వారితో ఒక మాట మోషే అంటాడు, ఎందుకయ్యా టెన్షన్ పడతారు? నేడు యెహోవా మీ పక్షంగా చేసే కార్యాన్ని ఓరకయ్య నిలుచుండి చూడండి. కత్తులు పట్టుకుని ఆరు వందల గొప్ప రథాలతో వాళ్ళు కోపంతో ఆ రకంగా దగ్గరికి వస్తూ ఉంటే ఓరకే ఉండమంటావేంటి? అదే మన దేవుని ప్రత్యేకత. నువ్వేదన్నా చేయాలనుకున్నప్పుడు ఆయన మౌనంగా ఉంటాడు. ఏదైనా నువ్వే చేయి దేవా నా జీవితంలో అన్నప్పుడు ఆయన పూనుకుంటాడు నీ కోసం.